వంకాయలతో ఏమేమి వెరైటీస్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇదిగోండి ఇంకా బియ్యం అయితే ఇంకా వేసేసి ఉంచాను, వేసి ఉంచేసాను అనమాట. ఇంకా కడిగేస్తా, బియ్యం కడిగేసి పొయ్యి పెట్టేస్తే సరిపోతుంది. మార్నింగ్ అయితే సాంబార్ కాసనమాట. ఇంకా సాంబారు నేను వెరైటీగా వడియాలు పట్టానంటే రైస్ వడియాలు ఫ్రెండ్స్ అని ఒక వీడియో పెట్టాను కదా, చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. మాకు ఇటువైపు ఒక గుమ్మం ఉంటుంది, ఇది రోడ్డు, ఈ రోడ్డు అన్నమాట. ఈ గుమ్మం అయితే రోడ్డు చూడండి, రోడ్డు ఇదంతా రోడ్డు అన్నమాట. పెంకుటిల్లు ఫ్రెండ్స్ మాది అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వడియాలు అమ్మమ్మ అయితే ఏంటా వడియాలు ఏంటి అని అంటుంది ఫ్రెండ్స్. ఇవి అయితే ఫ్రై చెయ్యాలి, ఎలా ఉంటుందో చక్క బాగా వచ్చినాయి. మళ్ళీ ఎలా అవుతాయో చూడాలి ఇవి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రింగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్? రింగ్ బాగుందా ఫ్రెండ్స్? నా చేతికి బాగా కనిపిస్తుందా? నేనైతే మన తీర్థంలో కొనుక్కున్నాను. గోల్డ్ రింగ్ ఉంది మ్యారేజ్ది, కానీ తీర్థంలో కొనుక్కున్నా. రింగ్ అంత మాట పెట్టుకుని ఉండలేం కదా, ఇదైతే సరదా పెట్టుకుంటా ఉంటుందని ఈ రింగ్ అయితే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నేను సాంబార్ ఉంది కాబట్టి ఇంకా ఫ్రై చేసేసుకుంటే ఈరోజు వంటతో పెద్ద పని ఉండదు. అన్నం కూర వండాలంటే ఓల్డ్ ప్రాసెస్ అవుద్ది, ఓన్లీ రైస్ ఒకటే కాబట్టి ఇంకా సరిపోద్ది. ఎప్పటికైనా తినే ముందు వండుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన ప్రతి ఒక్కరు చూసి వెళ్ళిపోకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ నా ఛానల్.